ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడూ ఊహించని మలుపులు, అనూహ్య పరిణామాలు జరుగుతూనే ఉంటాయి. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైసీపీ వర్గాల్లోనూ గుంటూరు జిల్లా రాజకీయాలపైన ఒక ఆసక్తికరమైన ఊహాగానం చక్కర్లు కొడుతుంది. సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్యే అయిన కిలారి వెంకట రోశయ్య తిరిగి సొంత గూటికి అంటే వైఎస్ఆర్సీపీలోకి రీఎంట్రీ ఇవ్వడానికి సిద్ధమవుతున్నారని ఆ వార్త. గుంటూరు జిల్లా రాజకీయాల్లో కిలారి రోశయ్య ప్రత్యేక గుర్తింపు ఉంది. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి హయాంలో ఆయన కీలక పాత్ర పోషించారు. వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి స్థాపించిన వైసీపీలో ఆయన తొలి నుంచి క్రియాశీలకంగా వ్యవహరించారు. 2014 ఎన్నికల్లో కూడా ఆయన పార్టీ తరపున పోటీ చేశారు. అయితే గత కొన్నాళ్లుగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వచ్చారు. ముఖ్యంగా 2019 ఎన్నికల సమయంలో ఆయన టీడీపీ వైపు మొగ్గు చూపారు. కానీ అప్పటి నుంచి ఆయన టీడీపీలోనూ అంత క్రియాశీలకంగా లేకపోవడం గమనార్హం. ఇప్పుడు రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం మళ్లీ వేడెక్కుతున్న తరుణంలో కిలారి రోశయ్య తిరిగి వైసీపీలోకి రావడానికి ఆసక్తి చూపుతున్నారనే వార్త స్థానిక రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. ఆయన తన సన్నిహితుల ద్వారా, ముఖ్యమైన నాయకుల ద్వారా పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వద్దకు సంప్రదింపులు పంపినట్లుగా సమాచారం. వైసీపీలో ప్రస్తుత గుంటూరు జిల్లాలో ఉన్న రాజకీయ సమీకరణాలు, కొత్త నాయకత్వం ఆవిర్భావం వంటి అంశాల నేపథ్యంలో కిలారి రోశయ్య రీఎంట్రీ పార్టీకి ఎంతవరకు మేలు చేస్తుంది అనే చర్చ కూడా జరుగుతుంది. ముఖ్యంగా గుంటూరు లోక్సభ లేదా జిల్లాలోని ఏదైనా ఒక కీలకమైన అసెంబ్లీ స్థానం నుంచి ఆయన మళ్లీ రాజకీయంగా క్రియాశీలకంగా కావాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన సాంకేతిక సంకేతాలు ఆయన సన్నిహితుల ద్వారా అందుతున్నప్పటికీ అధినాయకత్వం నుంచి మాత్రం ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. గతంలో పార్టీ నుంచి దూరమైన నాయకులను తిరిగి చేర్చుకునే విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సాధారణంగా కొంత కఠినంగా ఉంటారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పక్కకు వెళ్లిన వారిని మళ్లీ అవకాశం ఇవ్వాలా వద్దా అనే అంశంపై ఆయన చాలా లోతుగా ఆలోచిస్తారు. కిలారి రోశయ్య విషయంలోనూ ఇదే విధమైన పరిస్థితి నెలకొని ఉంది. ఆయనకు జిల్లాలో ఉన్న సామాజిక వర్గ మద్దతు, వ్యక్తిగత పరిచయాలు పార్టీకి ఉపకరిస్తాయని కొందరు నాయకులు అభిప్రాయపడుతుండగా, గత వైఖరి దృష్ట్యా ఎలాంటి హామీలు లేకుండా పార్టీలో చేర్చుకోవచ్చని మరికొందరు సూచిస్తున్నారు. ప్రస్తుతానికి కిలారి రోశయ్య తరపు నుంచి గట్టి ప్రయత్నాలు జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఆయన నేరుగా మాజీ ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ జగన్ కోసం ఎదురుచూస్తున్నారని, ఒకవేళ అది సాధ్యమైతే జగన్ నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే ఆయన మళ్లీ వైసీపీ కండువా కప్పుకోవడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ పునరాగమనం కేవలం ఒక నాయకుడి వ్యక్తిగత నిర్ణయం మాత్రమే కాదు, రాబోయే ఎన్నికల ముందు గుంటూరు జిల్లా రాజకీయాలపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రాబోయే వ్యూహాత్మక అడుగులుగా కూడా దీన్ని చూడవచ్చు. ఈ నాటకీయ పరిణామం పూర్తి స్పష్టత రావాలంటే మాజీ ముఖ్యమంత్రి నుంచి తుది నిర్ణయం వెలువడే వరకు వేచి చూడక తప్పదు. కిలారి రోశయ్య తిరిగి రాక గుంటూరు జిల్లాలో వైసీపీ సమీకరణాలను ఏ విధంగా మారుస్తుందో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.